విశ్వ ఆయుర్వేద పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర విభాగాలకు నూతన కార్యవర్గ నియామకం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా నిరంతర వైద్య విద్యా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయుర్వేద వైద్య విధానాన్ని ప్రోత్సహించడం ద్వారా సమగ్ర ఆరోగ్యం సిద్ధిస్తుందని వక్తలు అన్నారు.
విశ్వ ఆయుర్వేద పరిషత్ ఆయుర్వేద శాస్త్ర పునరుజ్జీవం కోసం కృషి చేస్తున్న అతిపెద్ద ఆయుర్వేద వైద్యుల సంస్థ. ఆయుర్వేద జ్ఞానం, ప్రపంచ అవగాహనను ప్రోత్సహించడం, సమగ్ర ఆరోగ్యం, సహజ వైద్యంపై దృష్టి సారించడం ప్రధాన అంశాలుగా ఈ సంస్థ పనిచేస్తుంది. ఆయుర్వేద విద్యార్థులు, విద్యావేత్తలు, వైద్యులు, పరిశోధకులు, నిర్వాహకులు, మూలిక పెంపకందారులు, ఔషధ తయారీదారులతో అనుసంధానం కావడానికి కృషి చేస్తుంది. నైపుణ్యాభివృద్ధి వంటి కార్యక్రమాలను వివిధ ప్రదేశాల్లో నిర్వహిస్తుంది. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్లో Vishwa Ayurveda Parishad state inaugural ceremony and CME programme ఘనంగా జరిగింది. రాష్ట్ర, ఉత్తరాంధ్ర విభాగాల నూతన కార్యవర్గాన్ని నియమించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ పరిషత్ విశాఖ మహానగర అధ్యక్షులు డాక్టర్ కందర్ప విశ్వనాథ్, మహానగర సంచాలక్ doctor PV Narayanarao, national vice president doctor T Premanandarao, APEX సంస్థ marketing DGM VP Raghavan, Chintaluru Ayurveda pharmacy managing partner doctor Dvibhashyam సత్యనారాయణలు హాజరయ్యారు. నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. విశ్వ ఆయుర్వేద పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడిగా డాక్టర్ మాధవరావు చౌదరి, ఉపాధ్యక్షులుగా డాక్టర్ ఈ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ సాహిత్యులతో పాటు కార్యవర్గ ప్రతినిధులు నియమితులయ్యారు. ఉత్తరాంధ్ర విభాగానికి అధ్యక్షులుగా డాక్టర్ కె ఈశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ ఎస్ దుర్గేష్ కుమార్, ఉమెన్ సెక్రటరీగా డాక్టర్ మహతి, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా డాక్టర్ ఈ సత్యనారాయణలు నియమితులయ్యారు. విశ్వ ఆయుర్వేద పరిషత్ ద్వారా ఆయుర్వేదంపై మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని వక్తలు అన్నారు. సిఎంఈ కార్యక్రమంలో భాగంగా doctor K Ravikanth, doctor K Sribala, doctor Kurapati Vijayakumari, doctor E సత్యనారాయణలు వక్తలుగా పలు అంశాలపై మాట్లాడారు. Cancer, cardiology, skin and psoriasis వైద్యంలో ఆయుర్వేదంలో వచ్చిన అధునాతన విధానాలపై అవగాహన కల్పించారు. జీఎంసీ ప్రొడక్ట్స్పై అపెక్స్ మార్కెటింగ్ డీజీఎం విపి రాఘవన్ వివరించారు.
కొంచెం క్యాంఫర్ ఉంటే.
May this soul flame ignite the spirit of Ayurveda in all of us and shine upon the noble journey of health and healing.
మహిళా సహప్రభారి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ మేడం.
Southern state సహ ప్రభారి, Madhya Pradesh.
Executive Member, Vishwa Ayurveda Parishad, Visakhapatnam, Andhra Pradesh. With his constant support, Dr. Sribala Garu, Executive Member, Vishwa Ayurvedic Parishad, Visakhapatnam, a devoted contributor.
Prahari, and also is a advisor of the Uttarandhra Vibhag also.
Ayurveda వైద్య విధానాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా విశ్వఆయుర్వేద పరిషత్ పనిచేస్తుందని రాష్ట్ర అధ్యక్షులు doctor Madhavarao Chowdary, national vice president, దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్ డాక్టర్ టి ప్రేమానందరావులు తెలిపారు. ఆయుర్వేద వైద్య విధానానికి మరింత ఆదరణ పెరుగుతుందని చెప్పారు. దీర్ఘకాలిక మొండి వ్యాధులకు శాశ్వత పరిష్కారాన్ని చూపుతుందని అన్నారు. తమ పరిషత్ రాష్ట్ర, ఉత్తరాంధ్ర విభాగాల నూతన కార్యవర్గాలు ఎంపికయ్యాయని చెప్పారు. మరింత నూతనోత్సాహంతో తమ కార్యక్రమాలను విస్తరిస్తామని అన్నారు. ఆయుర్వేద వైద్యుల నియామకంలో ప్రభుత్వం ముందుకు రావాలని కోరారు.
పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉంటున్నాను విశ్వ ఆయుర్వేద పరిషత్కి. ఈ విశ్వ ఆయుర్వేద పరిషత్ అనేది 1997లోన నేషనల్ వైడ్గా స్థాపించబడింది. దాంట్లో మనకిప్పుడు ఆంధ్రప్రదేశ్లోన మనది బాగా విస్తారంగా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఉత్తరాంధ్ర విభాగం అని మనకి రాష్ట్రంలో 4 విభాగాలు ఉంటాయి. దాంట్లో ఉత్తరాంధ్ర విభాగం, విజయవాడ విభాగం, తిరుపతి విభాగం, అనంతపురం విభాగం. సో అన్ని విభాగాలకు కూడా ఎగ్జిక్యూటివ్ బాడీస్ ఉంటాయి. ఆ విధంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం 3 జిల్లాల తరపున ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లోన state executive body installation cum Uttarandhra executive body installation కార్యక్రమంతో పాటు కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ విశ్వ ఆయుర్వేద పరిషత్ తరపున ఏంటంటే ఆయుర్వేదాన్ని డెవలప్ చేయడానికి, ఆయుర్వేదంతో పాటు మెడిసినల్ ప్లాంట్స్, తర్వాత ఆయుర్వేదిక్ ఫార్మసీస్ని వీటన్నిటికీ డెవలప్ చేయడం కోసం మనం ఈ విశ్వ ఆయుర్వేద తరపున పాటుపడుతున్నాము. దీనికోసం చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
విశ్వఆయుర్వేద పరిషత్ ఒక ఆల్ ఇండియా ఎన్జిఓ ఆర్గనైజేషన్. ఇది non political, non religious organisation. So Vishwa Ayurveda Parishad యొక్క కార్యక్రమాలు ఏంటంటే ఆయుర్వేదాన్ని గ్లోబల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయుర్వేదానికి ప్రాపగేట్ చేయడం, ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యాన్ని ప్రజలకు తెలియజేయడం మరియు ఆయుర్వేదిక్ విశ్వఆయుర్వేద పరిషత్ యొక్క యూనిక్ ప్లాట్ఫామ్ ఇది. దీంట్లో విశ్వఆయుర్వేద పరిషత్లు ఏంటంటే డాక్టర్లు, రీసెర్చర్స్, సైంటిస్టులు మరియు students, farmers as well as pharmacies అందరూ కూడా దీంట్లో సభ్యులుగా చేసుకునే అవకాశం ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్కు ఉంది. అందరు కలిసి విశ్వాయుర్వేద మన ఆయుర్వేదాన్ని ఒక రకంగా ప్రపంచంలో ప్రాముఖ్యతను తీసుకురావడానికి కృషి చేసే సంస్థ విశ్వఆయుర్వేద పరిషత్. దానిలో భాగంగా మన దక్షిణాది రాష్ట్రాలలో ముఖ్యంగా 6 రాష్ట్రాలలో రాష్ట్ర కమిటీలు ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గత 8 సంవత్సరాలుగా విశ్వఆయుర్వేద పరిషత్ తిరుపతిలో నేషనల్ కాన్ఫరెన్సు మరియు విజయవాడలో స్టేట్ కాన్ఫరెన్సు మరియు ఇక్కడ వైజాగ్లో ఇదివరకు కౌశలం ప్రోగ్రాం డాక్టర్ సుందర్రాజ్ పెరుమాల్ గారి ఆయుర్వేదిక్ హాస్పిటల్లో కూడా చేయడం జరిగింది. అట్లా కౌశలం programs for students every year మనం ఒక 50 to 100 స్టూడెంట్స్ను డిఫరెంట్ ఆల్ ఓవర్ ఇండియాకి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని ఆ ప్రోగ్రామ్ను పిల్లలకు అవేర్నెస్ ఆయుర్వేదిక్ మీద 5 days programme చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉత్తరప్రదేశ్ ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యొక్క విశ్వఆయుర్వేద పరిషత్ కొత్త బాడీ ఇన్స్టలేషన్ ప్రోగ్రాం ఈరోజు జరుపుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ విశ్వఆయుర్వేద పరిషత్ బాడీకి అభినందనలు తెలుపుకుంటున్నాను. నేను doctor Premanandarao, Vishwa Ayurveda Parishad national vice president మరియు దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్. ఆ సందర్భంగా ఇక్కడికి విశాఖపట్నం రావడం జరిగింది. అదేవిధంగా ఉత్తరాంధ్ర విశ్వఆయుర్వేద పరిషత్ విభాగ్ యొక్క ఇన్స్టలేషన్ ప్రోగ్రాం కూడా ఈరోజు జరుపుకుంటున్నారు. ఆయుర్వేదిక్ యొక్క ప్రాముఖ్యతను మనం గత 10 సంవత్సరాలుగా చూస్తున్నాం. ప్రధానమంత్రి గారు మోడీ గారి యొక్క బ్రాండ్ అంబాసిడర్గా దాదాపు ఆయుర్వేదానికి వారు ఏ విధంగా మనకు ఇంటర్నేషనల్ లెవెల్లో మరి విశ్వ ఆయుర్వేదిక్ను మనకు తీసుకురావడం జరుగుతుందో మనందరం గమనిస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా ఆయుర్వేదానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక మరి మన ఆరోగ్య శాఖ మంత్రులు, కొత్త ఆరోగ్య శాఖ మంత్రులు వచ్చినాక యాదవ్ గారు చాలా ప్రాముఖ్యతనిస్తూ మరియు నేషనల్ ఆయుష్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని పథకాలను ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ సందర్భంగా మన ఆరోగ్య శాఖ మంత్రులని గుంటూరులో సమావేశంలో కూడా కోరడం జరిగింది. ముఖ్యంగా MLHP పోస్టులు నేషనల్ హెల్త్ మిషన్ కింద వచ్చే ఆంధ్రప్రదేశ్లో మరి ఆయుర్వేదిక్ డాక్టర్లకు ప్రత్యేకంగా రావాల్సి ఉండే దాన్ని ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వము రాలేదు. ఆ సందర్భంగా మేము ప్రత్యేకంగా విన్నవించుకోవడం జరిగింది. తెలంగాణలో ఈరోజు 1400 మంది ఆయుర్వేదిక్ డాక్టర్లు MLHP పోస్టులో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా పనిచేయాలని కోరడం జరిగింది. మరి కొత్త ప్రభుత్వం దాని గురించి చర్యలు తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పారు. అది ఎందుకంటే మోడీ గారి సెంట్రల్ గవర్నమెంట్లో ఒకే ఒకసారి ఆయుర్వేదిక్ డాక్టర్స్కి అవకాశం ఇచ్చిన scheme multi level health promoters post అది. కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వాలని మేము విశ్వఆయుర్వేద పరిషత్ తరఫున రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కన్సిడర్ చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు. దాన్ని నిలుపుకోవాలని మేము అందరం ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా విశ్వఆయుర్వేద పరిషత్ ఆంధ్రప్రదేశ్ విభాగము మరియు ఉత్తరాంధ్ర విభాగం ఆయుర్వేద అభివృద్ధి కృషి చేస్తుందని ఆశిస్తున్నాను. Thank you very much.
Ayurveda వైద్య విధాన ప్రాముఖ్యతను దేశ ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసేందుకు తాము ఎప్పుడూ ముందుంటామని Apex Green Mill Concepts marketing DGM VP Raghavan అన్నారు. విశ్వ ఆయుర్వేద పరిషత్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఈ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం ఆనందంగా ఉందని చెప్పారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఆయుర్వేద ప్రాముఖ్యత మరింత పెరుగుతుందని అన్నారు.
Laboratories, Chennai. I thank Dr. Satyanarayana for giving us an opportunity to be sponsor of this wonderful program organized by Parishad, and we want to spread Ayurveda all over the world, and also we want to spread this Ayurvedic products efficacy, safety, and its the people are not aware of the efficacy of Ayurvedic products, the importance of Ayurveda in our life. The company's objective is to communicate the value of Ayurveda throughout India as well as the world. That's why we are being part of this kind of a program, and we are part of the CME program, and we are organizing and we are supporting Vishwa Ayurveda Parishad to become big. And thank you for giving opportunity to be part of this program organized by Dr. Satyanarayana, and we'll be interested in participating many more programs and taking Ayurveda to next level. Thank you very much.
Vishwa Ayurveda Parishad రాష్ట్ర ఉత్తరాంధ్ర విభాగాల ఇనాగ్యురల్ సెరమనీ CME కార్యక్రమాలు ఘనంగా జరిగాయని పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ డాక్టర్ ఈ సత్యనారాయణ అన్నారు. ఈ పరిషత్ ద్వారా ఆయుర్వేద వైద్య ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్తున్నారని చెప్పారు. ప్రధాని మోడీ ఆయుర్వేద వైద్యాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నారని వెల్లడించారు.
విశ్వ ఆయుర్వేద పరిషత్ నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని, ఉత్తరాంధ్ర విభాగ ఇన్ఛార్జిని. సో ఈరోజు మా స్టేట్ డాక్టర్స్ అసోసియేషన్ ఇనాగరేషను, అలాగే ఒక కంటిన్యూ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాము విశాఖపట్నంలో నిర్వహించడం జరుగుతుంది గాదిరాజు ప్యాలెస్లో. ఈ ముఖ్యంగా మా ఆర్గనైజేషన్ నేషనల్ ఆర్గనైజేషన్, దేశంలో అతిపెద్ద ఆయుర్వేద నేషనల్ ఆర్గనైజేషను మా విశ్వ ఆయుర్వేద పరిషత్. దీనికి ముఖ్యమైనటువంటి ఆర్గనైజేషన్ ముఖ్య లక్ష్యం ఏమిటంటే ప్రజల్లో ఆయుర్వేదం యొక్క చైతన్యాన్ని పెంచుతూ డాక్టర్స్ తాలూకా అభివృద్ధిని ముందుకి పంపిస్తూ ఆయుర్వేద యొక్క అభివృద్ధిని మెరుగుపరచడం కోసం ఈ అసోసియేషన్ అనేది మన స్టేట్లో కొత్త బాడీతో ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు ముఖ్య అతిథులుగా మన విశ్వనాథ్ గారు, అలాగే నారాయణరావు గారు రాష్ట్ర ఆర్ఎస్ఎస్ మరియు సహసంచాలకులుగా వాళ్ళు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. సో వారు ఈరోజు మన ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. అలాగే డాక్టర్ కె నిష్టేశ్వర్ గారు దేశంలోనే గొప్ప వైద్యులు. అలాగే డాక్టర్ జయానంద్ శాస్త్రి గారు ఎక్స్ డ్రగ్ సిఇఓగా వర్క్ చేశారు, Drug and Drugs of Government of ఇండియాకి. ఆయన ఈరోజు మనకి ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు.
Vishwa Ayurveda Parishad state inaugural ceremony CME programme Apex Green Mill Concepts, Chintaluru Ayurveda ఫార్మసీల సహకారంతో ఘనంగా జరిగాయి. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దేశంలోని పలు ప్రాంతాల నుండి ఆయుర్వేద వైద్యులు హాజరయ్యారు.